For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం అంటే గతం ఎపిసోడ్స్లో మనం ఏంటంటే అసలు ద్వారాలకు సంబంధించి, కిటికీలకు సంబంధించి అసలు ఎన్ని దోషాల గురించి మాట్లాడడం తెలుసా? ఎవరైనా వీడియోలు చూడకపోయి ఉంటే ఖచ్చితంగా వీడియోస్ అనేవి చూడండి. సో ఈరోజు చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది, సార్ అసలు ఒక ఇల్లు నిర్మించాలంటే స్థలంలో ఎటువైపు నిర్మించాలి? ఇదేం ప్రశ్న అండి, కొత్తగా వేస్తున్నారు, అందరికీ తెలిసిందే కదా నైరుతి వైపు. మీరు అదే రాంగ్ ఇన్ఫర్మేషన్ మీరు తీసుకుంటున్నారు. అసలు ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు భోజనం చేయాలా అంటే చేయాలి. ఏ సమయంలో? ఎప్పుడైనా చేయవచ్చు. ఉదయం ఉదయం అంటే ఎప్పుడు అంటే ఇన్ డెప్త్కి మీరు వెళ్తే అసలు స్థలంలో ఇల్లు ఎక్కడ కట్టాలి, ఇది చాలా మందికి తెలియని సమాచారం. సో ఈరోజు మనం అసలు మన స్థలంలో ఇల్లు ఎక్కడ నిర్మిస్తే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి, అసలు నైరుతిలో నిర్మించాలా అంటే నైరుతి మూలకు జరిపి నిర్మించాలా, వాయువ్య మూలకు జరిపి నిర్మించాలా, ఈశాన్య మూలక, ఆగ్నేయ మూలక, లేకపోతే పడమరక, దక్షిణానిక, ఇట్లా ఎన్నో ఉన్నాయండి. ఈరోజు ఎపిసోడ్లో మనం కేవలం ఫోర్ కార్నర్ డైరెక్షన్స్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం. క్లియర్? సో మొట్టమొదటిగా చూడండి, గృహం ఎక్కడ నిర్మించాలి? ఒక స్థలం మనం ఎన్నుకున్న తర్వాత ఎక్కడ నిర్మించాలనేది కండిషన్. సో ఇందులో ఇన్ డెప్త్కి వెళ్తే స్థలం ఎప్పుడైనా సరే ఒక బాక్స్ రూపంలో అంటే ఒక స్క్వేర్ are రెక్టాంగిల్లోనే మీకు ఉండాలి అనేది మొట్టమొదటిగా శాస్త్రం చెప్పిన పాయింట్. కానీ ఇక్కడ కండిషన్ ఏంటంటే అసలు మళ్ళీ స్థలం ఎలా ఎన్నుకోవాలనేది ఒక శాస్త్రం ఉంటుంది. అంటే పొడవు ఉండాలా, వెడల్పు ఉండాలా, ఏ దిక్కు, ఏ ఫేసింగు, ఎన్ని డిగ్రీలు, ఇవన్నీ ఉంటాయి. మరి ఇవన్నీ తెలుసుకోకుండా మేము డైరెక్ట్గా ఇల్లు కడతామంటే మాత్రం రాంగ్ అండి. సో ఇబ్బందులు పడొద్దు అని మన మహర్షులు ఎంతో సమాచారాన్ని మన భవిష్యత్తు కోసం వాళ్ళు స్టోరేజ్ చేశారు, ఎన్నో గ్రంథ రూపేణ రచించి మనకు అందించారు. అలాంటి ఒక మహా గ్రంథాల నుంచి తీసుకోబడిన ఎన్నో కండిషన్స్ మీ అందరికీ మేము చెప్తున్నాం. తెలుసుకొని పాటించి మీరందరూ బాగుండాలని కోరుతున్నాం. ఓకే, సో ఇక్కడ ముందుగా వాళ్ళు చెప్పింది ఆ కండిషన్ ఏంటంటే స్థలం ఇప్పుడు ఒక బాక్స్ షేప్ అంటే ఒక స్క్వేర్ are రెక్టాంగిల్లోనే ఉండాలి అని చెప్పారు. ఒకటోది. రెండవ కండిషన్, ఇక్కడ ఒక స్థలం ఇట్లా తీసుకున్నాం. ఈ స్థలంలో మొట్టమొదటిగా అంటే ఇంటి నిర్మాణానికి స్థలం ఎన్నుకునే బిఫోర్ వాళ్ళు చెప్పబడింది ఒకటే ఏంటంటే ఖచ్చితంగా తొమ్మిది భాగాలు చేసి, ఓకే, ఇట్లా తొమ్మిది భాగాలు చేసి ఆ తొమ్మిది భాగాల్లో చివరి ఒక భాగం ఇటు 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 అంటే ఈ రౌండప్ మొత్తం కూడా ఎంటీగా వదిలేసేయాలి అని చెప్పారు. కాబట్టి అసలు ఇలాంటి కండిషన్ మీరు నిజంగా చూస్తే పూర్వం కట్టబడిన ఇండ్లల్లో అన్ని వైపులా చుట్టూ తిరగడానికి ఖాళీ స్థలం ఉంటుంది. సరే, ఎంత ఖాళీ వదిలితే మంచిది? సో ఎంత ఖాళీ అనేది నేను లెక్కలు చెప్పలేనండి. ఒక నలభై ఐదు అడుగుల వెడల్పు అనుకుందాం. ఐదైదు అడుగులు అంటే మీకు తొమ్మిది. ఇక్కడ తొమ్మిది భాగాలు చేస్తే ఒక్కొక్క పార్ట్ ఐదు ఐదు అడుగులు వస్తుంది. ఇక్కడ ఒక ఐదు అడుగులు ఖాళీ, ఇక్కడ ఐదు అడుగులు. ఒకవేళ పొడవు ఓ యాభై నాలుగు ఉందనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా పీసెస్ చేస్తే మీకు తొమ్మిది భాగాలు చేస్తే ఇక్కడ ఒక ఆరు, ఇక్కడ ఒక ఆరు, ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనం ఏంటంటే ముందుగా పిశాచ స్థానము, పైశాచ స్థానము అంటే ఈ యొక్క చివరి భాగాలలో ఎట్టి పరిస్థితిలో ఇంటి నిర్మాణం చేయకూడదు అనేది శాస్త్రం చెప్పిన పాయింట్. ఇందులో ఖచ్చితంగా మనం పాటించాల్సిన నియమం అయితే కార్నర్స్ అసలు ముట్టనే కూడదు, ఎలాంటి నిర్మాణాలు చేయొద్దు. బై ఛాన్స్ ఎప్పుడన్నా ఎమర్జెన్సీ ఉంది అంటే ఈ మధ్యలో ఏమన్నా ఎక్స్టెన్షన్స్లో టాయిలెట్స్ తీసుకోవడానికి కొంతవరకే. ఎందుకంటే ఒకటండి, నేను క్లియర్గా ఒక పాయింట్ అయితే చెప్తాను మీకు. నిజంగా ఈ కాలంలో ఏంటంటే స్థలాలు రేట్లు పెరిగిపోయి చిన్న చిన్న స్థలాలు తీసుకొని ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ప్రతి రూల్ అనేది ఇంప్లిమెంట్ చేయలేదు. అట్లీస్ట్ కార్నర్లో మనం గ్యాప్స్ ఇచ్చేసేసి అసలు దోషరహితంగా కట్టడం కంటే కొంచెం దోషాన్ని తీసుకొని మనం ముందుకు వెళ్తే మనం బాగుంటామనేది ఒక కండిషన్. ఓకే, సో ఇక్కడ చూడండి, మొట్టమొదటి కండిషన్ ఏంటంటే మనం స్థలానికి సంబంధించిన అన్ని వైపులా కూడా ఖచ్చితంగా మనం ఏం చేయాలండి, ఖచ్చితంగా ఒక పార్ట్ అయితే వదిలేసేయాలి. దాంట్లో వేరే క్వశ్చన్స్ లేవండి, మళ్ళీ వీడియో స్కిప్ చేస్తూ వచ్చి చివరిలో నన్ను అడగొద్దు. సో ఇందులోపల చెప్పిన శాస్త్రం చెప్పిన కండిషన్ ఏంటంటే టోటల్ స్థలాన్ని ఒక నాలుగు భాగాలు చేస్తే ఇది బ్రహ్మస్థానం. మనం ఇల్లు ఇక్కడ చూడండి, నైరుతి వైపు ఎక్కువ జరిపి కడితే దీనిని నైరుతి ఖండము అంటారు. నైరుతి ఖండం చూసారా? ఒకవేళ ఇక్కడ చూడండి, ఇది ఈస్ట్ కదా, ఒకవేళ ఈస్ట్కి జరిపి కడితే ఇటువైపు దానిని ఇక్కడ చూడండి మనుష్య ఖండము అంటారు. ఇది మనుష్య ఖండం, ఇది దైవ ఖండం. ఇక్కడ ఉంటుంది చూడండి, ఈశాన్యం మనుష్య ఖండము. దాని తర్వాత దైవఖండం, నైరుతి ఖండం, దైవఖండం అంటారు. సో ఇక్కడ మీరు ఆలోచన ఏం చేయండి అంటే సింపుల్గా ఒక స్థలం మొత్తం తీసుకుంటే అందులో ఇది ఈస్ట్ అనుకోండి, వెస్ట్ అనుకోండి, సౌత్ అనుకోండి, నార్త్ అనుకోండి. గృహం అనేది ఇక చూడండి, ఇప్పుడు ఇది ఈస్ట్ అనుకోండి. గృహం అనేది మనం సింపుల్గా చెప్పాలంటే నైరుతి వైపుకు జరుపుతున్నామా, లేదా వాయువ్యం వైపు జరుపుతున్నామా, లేదా ఈశాన్యం వైపు జరుపుతున్నామా, లేదా ఆగ్నేయం వైపు జరుపుతున్నామా? ఈ నాలుగింటిలో మనం ఎటు జరిపితామో దానిని ఆ ఖండం పేరుతో మనం పలకవచ్చు. సో ఇప్పుడు నాలుగు ఒకసారి మీకు చూపిస్తాను, మీరు ఒకసారి ఫోర్ చూడండి, మీకు ఒక చిన్న క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకంటే ఇది మళ్ళీ కన్ఫ్యూజన్ కావచ్చండి మీకు. సో ఇది మొత్తం ఒక జనరల్ ఒక బాక్స్ అనుకోండి, ఇందులో ఇదొక బాక్స్, ఇదొక బాక్స్, ఇదొక బాక్స్, ఇదొక బాక్స్. ఓకే, సో ఇది east, west, south, north. So north east అంటే స్థలం మొత్తంలో ఈశాన్యం వైపు కదల. ఓకే, ఇది వాయువ్యం వైపు, ఇది నైరుతి వైపు, ఇది ఆగ్నేయం వైపు. సో ఇది ఆగ్నేయం వైపు అన్నప్పుడు దీన్ని ఏమంటారు? ఆగ్నేయ ఖండము, నైరుతి ఖండము, వాయువ్య ఖండము, ఈశాన్య ఖండం. ఖండం అంటే ఏం లేదండి, స్థలం మొత్తంలో మన ఇంటిని వాయువ్యానికి జరిపితే వాయువ్య ఖండం, నైరుతికి జరిపితే నైరుతి ఖండం, ఆగ్నేయానికి జరిపితే ఆగ్నేయ ఖండం, ఈశాన్యానికి జరిపితే ఈశాన్య ఖండం. అయితే ఇది సింపుల్గా మీకు ఇక్కడ క్లారిటీ ఇచ్చేస్తాను చూడండి. మొట్టమొదటిగా స్థలం ఇలా ఉండాలనేది క్లారిటీ ఇచ్చేసాం. తొమ్మిది భాగాల్లో ఒక భాగం వదిలేసేయాలని క్లారిటీ ఇచ్చేసాం. ఈశాన్యం మనుష్య ఖండం అంటారు, స్థిరవాస్తు పురుషుడి శిరోభాగం, ఇది తల భాగం. సో గృహ నిర్మాణానికి ఇది నంబర్ వన్. చాలామంది వాస్తు పరిపూర్ణంగా నేర్చుకోని మహానుభావులు ఈశాన్యానికి జరిపి ఇల్లు కట్టొద్దు అని చెప్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ బ్లండర్ మిస్టేక్. ఖచ్చితంగా ఈశాన్యం వైపు జరిపి కట్టొచ్చు, నైరుతి వైపు జరిపి కట్టొచ్చు, ఆగ్నేయం వైపు తప్పు అవుతుంది, వాయువ్యం వైపు తప్పు అవుతుంది. క్లియర్, ఇది గుర్తుపెట్టుకోండి. స్థలంలో మన ఇల్లు ఎటువైపుకు జరిగి కట్టాం, సాధ్యమైనంత వరకు అందరికీ తెలిసిందైతే నైరుతి వైపుకే కదండి. ఉత్తరము ఈశాన్యం ఖాళీ పెడితే నైరుతి జరుగుతుంది కదా. అట్లా అన్ని వైపులకు సంబంధించిన సమాచారం అందిస్తున్నాం. చూడండి ఒకసారి, స్థలమునకు ఆగ్నేయ ఖండం అంటే యమఖండం అంటాం దీన్ని. అసలు ఇటువైపు జరిపితే యమఖండం నిర్మాణం చేయరాదు, దోషప్రదము, యమదర్శనమగును. యమదర్శనం అంటే యాక్సిడెంట్స్లో, ఇంకా ఒక్కొక్కరైతే యాక్సిడెంట్ అయ్యి అవరే బాబు నా ప్రాణాల దాకా పోయి మళ్ళీ వచ్చిన అంటారు కదా, యమ దర్శనం దాన్ని అంటారు. సో ఇలాంటివి చేసినప్పుడు అంటే ఆగ్నేయానికి జరిపి కడితే ఇలాంటి సమస్యలు ఉంటాయి. నెక్స్ట్ స్థలమునకు నైరుతి ఖండం అంటే నైరుతిలో కట్టడం అందరికీ తెలుసు. సో అట్లా కడితే ఏంటి ఏమంటారు దాన్ని? దైవ ఖండము అంటారు. సో ఈశాన్యానికి అభిముఖంగా ఉంటుందన్నమాట ఇది. ఇది ఈశాన్యం దాని ఆపోజిట్, ఇది ఆగ్నేయం దాని ఆపోజిట్. సో ఇందు నివాసం శుభము, దైవానుగ్రహం కలుగును అని ఉంది. కానీ గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి మాట, ప్రతి ఫేసింగ్కి నైరుతి కట్టరు. చాలా మంది చేసే మిస్టేక్ ఇదే, ఏ ఫేసింగ్ అనగా నైరుతికేసి కట్టరా బాబు అని, ఇది తప్పండి. మీకు డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ ఎపిసోడ్స్లో నేను అందిస్తాను, చూస్తూ ఉండండి. Stay tune to. Okay, next వాయువ్య ఖండము, అసూర ఖండం అంటారు. సో దీన్ని రాక్షస ఖండం అంటారు. సో ఇంకా యమఖండానికి అభిముఖంగా ఉంటుంది. ఇక్కడ గృహ నిర్మాణం అయితే సూటబుల్ కాదు. రాక్షస కృత్యములు కలిగించును అంటే ఒక రాక్షణ రాక్షస ప్రవృత్తి గల వ్యక్తి తయారవుతాడు అక్కడ. సో మనం ఇక్కడ కండిషన్స్ ఏం మాట్లాడుతున్నాం సార్? మీరైతే నైరుతిలో అంటే మేము యాక్సెప్ట్ చేస్తాం, వా వాయువ్యం వద్దన్నారు, ఆగ్నేయం వద్దన్నారు, ఇది కూడా యాక్సెప్టెడే. ఈశాన్యంలో ఎట్లా కడతాం? శాస్త్రాల్లో దీని వివరణ ఉంది. మీరు తెలుసుకోకపోతే నేనేమీ చేయలేనండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టేసుకోండి, అర్థమైందా? సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే రెండు వందల యాభై నాలుగో పేజ్ నంబర్ మనకు గాయత్రి వాస్తులో ఉంది. పూర్తి సమాచారం తెలుసుకోండి. ఇంకా ఈ నైరుతి ఖండం ఎటు కట్టాలి ఏంటి వీటికి సంబంధించిన పూర్తి డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ తర్వాయి ఎపిసోడ్లో నేను అందిస్తాను. సో అప్పటి వరకు మీరు ఇలాంటి ఎన్నో రహస్యాలు మనం అందించే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట బొమ్మను యాక్టివేట్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.